TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం శుభ సమయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనకి ఈ యొక్క మాఘమాసం బహుళ చవితి 16వ తేదీ వచ్చింది. ఈ చవితికి సామాన్యమైనటువంటి పూజలకి తప్ప ప్రత్యేకమైనటువంటి శుభకార్యాలకి ఈరోజు పనికిరాదు. ఇకపోతే 17వ తేదీన మాఘ బహుళ పంచమి. ఈ రోజున పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, గర్భధాన ముహూర్తాలు పెట్టుకోవచ్చు, తర్వాత శుభకార్యాలు అన్నీ చేసుకోవచ్చు, గృహప్రవేశాలు ఇవన్నీ కూడా, ఉపనయనాలు అన్నీ కూడా. ఇక 18వ తేదీ మనకి మాఘ బహుళ షష్ఠి వచ్చిందండి. మరి ఈ వారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ఆ తర్వాత ప్రయాణాలు, సామాన్యమైన ప్రయాణాలు ఇవన్నీ కూడా చేయొచ్చు. విశేషించి మనము ఈ షష్ఠి రోజున వివాహాలు చెయ్యం, అలాగే శోభన ముహూర్తాలు అవన్నీ కూడా చేసుకోవచ్చు. కానీ ఈ షష్ఠి రోజున మనము గృహ ప్రవేశ నిర్మాణాలు, గృహ నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా మొదలు పెట్టాం. ఇక 19వ తేదీన మాఘమాసం బహుళ షష్ఠి ఉదయం 7:32తో వెళ్ళిపోయి సప్తమి వస్తుందండి. కాబట్టి ఈ రోజున అన్ని రకాలైనటువంటి శుభకార్యాలు చేయొచ్చు, తీర్థయాత్రలు కూడా చేయొచ్చు, పెళ్ళిళ్ళు చేయొచ్చు, శోభనాలు చేయొచ్చు, ఆ తర్వాత గృహప్రవేశాలు అన్నీ కూడా చేయొచ్చు అనమాట. ఇక మనకి 20వ తేదీ మాఘ బహుళ సప్తమి ఉదయం 9:58 వరకు ఉండే ఆ తర్వాత అష్టమి వస్తుంది. కాబట్టి ఏదైనా కార్యక్రమాలు మీరు శుభమైనటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలనుకుంటే ఉదయం 8 గంటలకి మనం జరుపుకోవచ్చు. ఆ రోజు వర్జ్యం కూడా సాయంత్రం 5:54 నుంచి 7:39 ఉంది. కాబట్టి నిర్భయంగా నిర్మోహటంగా ఉదయం 8 లోపల కార్యక్రమాలు శుభకార్యాలు అన్నీ కూడా చేసుకోవచ్చు, 9:58 వచ్చేదాకా. అలాగే 21వ తేదీన మాఘ బహుళ అష్టమి ఉదయం 11:58 వరకు ఉంది. ఈ రోజున ప్రత్యేకించి శుభకార్యక్రమాలన్నీ కూడా చేయకూడదు. అలాగే ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు. నిత్యం ఇంట్లో చేసేటటువంటి పూజలు మాత్రం చేసుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క 22వ తేదీన మాఘ బహుళ నవమి ఈరోజు మధ్యాహ్నం 1:20 దాకా ఉంది. 1:20 దాకా కూడా ఏ శుభకార్యాలకు మనం ఏమి చేయకూడదు. ఆ తర్వాత మనము శుభప్రదమైనటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు, గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవన్నీ కూడా. ఈ వారం రాశిఫలాలను చూద్దాం.
Dhanussu Rasi. ఈ ధనుస్సు రాశి వారందరికీ కూడా మీ భర్తలకి మరుగుమందు ఎవరో స్త్రీలు పెట్టేశారేమో అనేటటువంటి అనుమానం మీకు ఈ వారం వచ్చేస్తుంది. అర్ధాష్టమ రాహు వల్ల మా భర్తల్ని ఎవరో ఎత్తుకుపోతున్నారేమో అనేటటువంటి ధోరణితో ఆడవాళ్ళు చాలా బాధలు పడతారు. మీ భార్యలకి కొత్త కొత్త వస్త్రాలు, గాజులు ఇవన్నీ కూడా కొనిపెడుతూ ఉంటారు. ఏమిట్రా మా ఆయన ఇలా మారిపోయాడని ఆశ్చర్యంతో ఆ అమ్మాయి డిప్రెషన్కి వెళ్ళిపోద్ది అనమాట. మీ ఆవిడ ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఆదాయాలు బాగా పెరుగుతాయి. గతంలో మరి మీరు ప్రేమ వ్యవహారాల్లో ప్రేమికురాలకి అందరికీ కూడా చాలా కానుకలన్నీ కూడా కొనిపెట్టి మరి మీరు అప్పుల పాలైపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు ఆ అప్పుల వాళ్ళు వచ్చి మిమ్మల్ని పీకుతుంటే మనశ్శాంతి లోపం అనేటటువంటిది జరుగుతుంది ఇప్పుడు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంకా చాలా జాగ్రత్తగా చదవాలి. మీరు కూడా పిల్లలు ఒక ఫోన్స్ గేమ్స్ పట్టుకుని, పెద్దవాళ్ళు అంటే వాళ్ళకి కడుపు నిండిన బేరాలు, వాళ్ళు చదువుకోని అవసరం లేదు, వాళ్ళకి ఉద్యోగాలు ఏవో చేసుకుంటారు, వ్యాపారాలు. మీరు కనుక వాళ్ళు మాట్లాడుతున్నారు కదా అని మీరు మాట్లాడితే మీరంతా కూడా దెబ్బతినేటటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్త్రీలకి బ్రహ్మాండమైనటువంటి మనశ్శాంతి లభిస్తుంది. ధనుసు రాశి వారికి అంతా కూడా కొత్త కొత్త ఇళ్ళు కొంటారు, స్థలాలు కొంటారు. అలాగే దూరపు ప్రయాణాలు అనేటటువంటివి మీరు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వారు తమ స్నేహితులకి మరి చుట్టూ ఉన్నటువంటి వారు అందరికీ కూడా, వారి పిల్లలకి అందరికీ కూడా మీరు ఏదో ఒక రూపంలో సహాయము చేయడము అనేటటువంటిది మీకు అర్థమవుతూ ఉంటుంది. మీది గొప్ప మనసని. ఆ విధంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు మలేషియా మరి అలాగే ఇలాంటి ఊర్లు వెళ్ళి క్యాసినోస్లో ఆడడానికి మరి చక్కగా వెళ్ళిపోతూ ఉంటారు. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మన వాళ్ళందరికీ కూడా రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా శుభ్రంగా చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి మీరు దానం చేయండి. అలాగే తంత్ర జ్యోతిష పరంగా మీరు మినుముల్ని ఉడకబెట్టి చక్కగా సున్నుండలు తయారు చేసి మినుముల్ని విసిరి అంతా కూడా పేదవాళ్ళకి, వికలాంగులకి అందరికీ కూడా సహాయం చేయండి. ఇవి అంతేకాదు నల్ల చీమలకి చిన్న చిన్న మేత మీరు పెట్టడం ద్వారా పంచదార కానీ నూకలు కానీ ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభించడం అనేటటువంటి జరుగుతాయి. శుభమస్తు.